ఓం శ్రీ మాత్రే నమః. ఛానలుకి స్వాగతమండి. రేపే చంద్రగ్రహణానికి ముందు వస్తున్నటువంటి గురువారం మిరియాలతో రహస్యంగా ఎవరైతే ఈ పని చేస్తారో మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. అలాగే ఎవరైనా మీ మాట వింటారు. ప్రేమించుకునేవారు ఒకరినొకరు విడిచిపెట్టకుండా, అలాగే భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండటం కోసం ఇలా ఈ చిన్న పరిహారం 2 సార్లు చేస్తే చాలు, మీరు అనుకున్న ఫలితాలను ఖచ్చితంగా సాధిస్తారు. దానికి మీరు చేయాల్సింది ఏంటో ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ వస్తుంది. వంటగదిలో ఉపయోగించే అనేక సుగంధ ద్రవ్యాలలో నల్ల మిరియాలు చాలా ప్రయోజనకరంగా పరిగణించబడ్డాయి. ఇవి ఆరోగ్యానికి మాత్రమే కాదు, దీనికి సంబంధించిన జ్యోతిష్య పరిష్కారాలు కూడా అనేక రకాల ప్రత్యేక ప్రయోజనాలను మనకు అందిస్తాయి. నల్ల మిరియాల పరిహారాలు శని బాధల నుండి విముక్తి కలిగిస్తాయి. అలాగే నల్ల మిరియాలతో ఒక పని చేస్తే కనుక మీరు కోరుకున్నవారు మీ మాటను ఖచ్చితంగా వింటారు. ఎవరూ చూడకుండా మిరియాలతో ఈ చిన్న పని చేశారంటే మీ కోరికలు కూడా తీరతాయి. మీరు అనుకున్నవారు, మీరు కోరుకున్నవారు మీ సొంతమవుతారు కూడా. ఎటువంటి యంత్రాలు, మంత్రాలు, తంత్రాలు లేకుండానే ఈ చిన్న పరిహారం చేస్తే, అది కూడా ఎవరికీ తెలియకుండా రహస్యంగా చేస్తే చాలు, ఈ miriyala pariharam చక్కగా మనకి ఉపయోగపడుతుంది. ఈ మిరియాలతో ఆరోగ్యానికి ఎంత మంచి ఉందో అంతే చెడు కూడా ఉంటుంది. ముఖ్యంగా మిరియాలు నల్లగా ఉంటాయి కాబట్టి వీటితో చేసే పరిహారాలు ఏవైనా కూడా చక్కగా ఫలితాన్నిస్తాయని తాంత్రిక పరిహార గ్రంథాల్లో చెప్పటం జరిగింది. అయితే మీరు నల్ల మిరియాలు మాత్రమే తీసుకోవాలి, తెల్ల మిరియాలు అస్సలు వాడకూడదు. నల్ల మిరియాలతోనే ఈ పరిహారం చేయాల్సి ఉంటుంది. ఈ పరిహారం చేసేటప్పుడు మీరు ఆడవారైతే కనుక నెలసరి సమస్య అస్సలు ఉండకూడదు. మగవారైతే కనుక మీరు మద్యపానం కానీ మాంసం కానీ తీసుకోలేని రోజునే ఈ పరిహారాన్ని చేయాల్సి ఉంటుంది. భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండటం కోసం భార్యాభర్తలు కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. అదేవిధంగా ప్రేమించుకునేవారు, ప్రియుడు ప్రియురాలు వీరు ఒకరినొకరు విడిచిపెట్టకుండా ఉండాలి అనుకునేవారు కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. కానీ ఎట్టి పరిస్థితుల్లో మాత్రం తల్లిదండ్రుల మీద ఈ పరిహారాన్ని అస్సలు చేయకూడదు. ఎందుకంటే ఈ ప్రయోగాన్ని చేయటం ద్వారా మీకు చక్కగా వారు వశమవుతారు అనేటటువంటి ఆలోచన ఉంటుంది. అదేవిధంగా అది జరుగుతుంది కూడా. అలాగే ఈ పరిహారాన్ని తీసుకెళ్లి తల్లిదండ్రుల మీద కొందరు ప్రయోగిస్తూ ఉంటారు. అలా చేయకూడదు, మహాపాపం కూడా. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో తల్లిదండ్రుల మీద మాత్రం ఇది చేయకూడదు. అదేవిధంగా ఇది 2 సార్లు చేస్తే చాలు, ఫలితం చక్కగా మీ సొంతమవుతుంది. అంతేకాకుండా మీరు గుర్తుపెట్టుకోవలసినటువంటి మరొక విషయం ఏంటంటే, ఇది కేవలం అమావాస్య పౌర్ణమి, ఆదివారం అలాగే అష్టమి నాడు చేయాల్సి ఉంటుంది. అలాగే కొన్ని ప్రత్యేకించబడిన తిథి రోజుల్లో కూడా ఈ పరిహారాన్ని చేస్తూ ఉంటారు. రేపే చంద్రగ్రహణానికి ముందు వస్తున్నటువంటి గురువారం మిరియాలతో ఈ చిన్న పని మీరు చేశారంటే కనుక ఖచ్చితంగా మీరు కోరుకున్న కోరికలు అన్నీ కూడా తీరుతాయి. ముఖ్యంగా ఇలాంటి ప్రయోగాలు చేసేటప్పుడు ఖచ్చితంగా రాత్రి సమయంలో మాత్రమే మనం ఈ ప్రయోగాలు చేయాలి. ఆ సమయంలో చేయటం వల్ల చక్కటి ఫలితాలు వస్తాయి. అలాగే చంద్రగ్రహణానికి ముందు వస్తున్న గురువారం రోజున ఈ పరిహారాన్ని చేస్తే కనుక ఖచ్చితంగా ప్రయోజనకరమైన ఫలితాలను మీరు పొందుకుంటారు. ఇది ఒక యోగా ప్రక్రియ, యోగానికి సంబంధించినటువంటి ప్రక్రియ. ఖచ్చితంగా ఇది నెరవేరుతుంది అని చెప్పుకోవచ్చు. ఒకవేళ మీకు నమ్మకం లేకపోతే మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇది చేయకండి, మీకు ఫలితం కూడా రాదు. దీన్ని పూర్తిగా విశ్వసించేవారు మాత్రమే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. మీరు కోరుకున్నది ఏదైనా కూడా తప్పకుండా నెరవేరటానికి ఈ తంత్రం అనేది మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఖచ్చితంగా మనం నమ్మకంతో చేస్తాం కాబట్టి ఫలితం కూడా తప్పకుండా దొరుకుతుంది. అంతేకాకుండా మీరు ఫలితం తప్పకుండా కావాలి అనుకుంటే ఈ పరిహారాన్ని 2 సార్లు తప్పకుండా చేయాలి. చాలా వరకు మంచి ఫలితం అనేది వస్తుంది. ఇక ఈ పరిహారం ఏ విధంగా చేయాలంటే మీరు ఇష్టపడ్డ వ్యక్తి అంటే అవతల వ్యక్తి మగ అయినా సరే ఆడైనా సరే, అంటే స్త్రీ పురుషులు ఎవరైనా సరే, చేసేటటువంటి జెండర్ ఎవరైనా, వాళ్ళ అపోజిట్ జెండర్ వారు ఎవరైతే ఉంటారో, అంటే ఆడవారైతే మగవారు చేస్తారు, మగవారైతే ఆడవారు ఈ పరిహారాన్ని చేస్తారు. వారు ఎటువైపు ఉండాలన్నా మీతోనే, అంటే మీరే ప్రపంచంగా మీరు ఎలా మలుచుకోవాలని అనుకుంటున్నారో అలాగే ఉంటారు. మీరు 2 లేదా 3 మిరియాలను తీసుకుని ఆ అమ్మాయి లేదా అబ్బాయి ఎలా మీకు అనుకూలంగా మారాలని మీరు అనుకుంటున్నారో, అలాగే మీరు ఎలా చెప్పినట్టు వారు వినాలి అని అనుకుంటున్నారో, మీ వైపుకు వారిని ఏ విధంగా ఆకర్షించాలి అనుకుంటున్నారో మీరు ఆ మిరియాలను చేతిలో పెట్టుకుని చక్కగా ధ్యానం చేయండి. ఎలా అయితే వాళ్ళు మీతో ఉండాలనుకుంటున్నారో అలా ధ్యానం చేసిన తర్వాత, అంటే ఎంత ప్రేమగా వారు మీతో ఉండాలనుకుంటున్నారో దాన్ని మనస్సులో అనుకుని ఈ మిరియాలను నానబెట్టి వాటిని సూదికి గుచ్చండి. ఆ తర్వాత వీటిని మీరు చక్కగా కాల్చేసేయండి. మీకు వాటిని నీళ్లలో నానబెట్టిన తర్వాత అవి కాలవు కదా అని అనుమానం వస్తుంది, కానీ అవి చక్కగా కాలిపోతాయి. ఒకవేళ నీళ్లలో నానబెట్టం అనుకుంటే కనుక మీరు డైరెక్ట్గా కూడా కాల్చేసుకోవచ్చు. ఎలా అంటే ఆ 3 మిరియాలను కూడా చక్కగా ఒక పేపర్ మీద వేసుకుని కాల్చేసుకోవచ్చు. ఆ అమ్మాయి మా మాట వినాలి, లేదా ఆ అబ్బాయి మా మాట వినాలి, లేకపోతే నా భార్య నేను చెప్పినట్టు నడుచుకోవాలి, లేకపోతే నా భర్త నేను చెప్పినట్టు నడుచుకోవాలి అని మనసులో మీ యొక్క కోరికను చెప్పుకొని ఈ విధంగా పేపర్ పైన పెట్టి ఆ 3 మిరియాలను కాల్చేసేయండి. ఇక ఇలా కాల్చిన తర్వాత బూడిద అనేది వస్తుంది కదా, ఇక ఆ బూడిద తీసుకుని వెళ్లి ఏదైనా సింకులో కానీ లేకపోతే పారే నీటిలో కానీ పారవేసేయండి. నీరు తప్పకుండా పోయాలి. అంటే ఒకవేళ సింకులో పోసినట్లయితే నీరు తప్పకుండా పోయాలి. నీరు పోస్తే అది అక్కడ ఆగకుండా వెళ్ళిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా బూడిద అనేది నీళ్లలోకి వెళ్ళిపోతుంది. ఈ విధంగా చంద్రగ్రహణానికి ముందు వస్తున్న గురువారం ఈ పరిహారం చేయటం వల్ల మీరు అనుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే ఈ పరిహారం ఎవరిపైనైనా కూడా చేసుకోవచ్చు. ఒకవేళ భర్త భార్య తన మాట వినకపోయినా, ఒకవేళ భార్య భర్త తన మాట వినకపోయినా ఇలాంటి పరిహారాలు మంచి కోసం చేసుకుంటే ఏమీ కాదు, కానీ చెడు కోసం మాత్రం అస్సలు చేయకూడదు. అలాగే మిరియాలతో కనుక ఇలా చేస్తే మీ కష్టాలన్నీ కూడా మాయమైపోతాయి. పరిహార శాస్త్రంలోనే శక్తివంతమైన దీపం ఈ మిరియాల దీపం. ఎవరి ఇంట్లో అయితే ఈ మిరియాల దీపం వెలిగిస్తారో వారి ఇంటి మీద ఎలాంటి ప్రయోగాలు కూడా పనిచేయవు. ఎలాంటి దిష్టి, శత్రు, శని బాధలు కూడా ఉండవు. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. అనేక మార్గంలో డబ్బులు వస్తూ ఉంటాయి. వృధా ఖర్చులు కూడా తగ్గింపు చేసుకోవచ్చు. జనాకర్షణ కూడా పెరుగుతుంది. అంతటి శక్తి ఈ మిరియాల దీపానికి ఉంటుంది. ఈ మిరియాల దీపం ఎలా వెలిగించాలంటే, చంద్రగ్రహణానికి ముందు వస్తున్న గురువారం రోజు సూర్యాస్తమయం సమయంలో ఒక మట్టి ప్రమిదను తీసుకోండి. ఆ మట్టి ప్రమిదలో మరొక మట్టి ప్రమిదను ఉంచండి. ఈ మట్టి ప్రమిదలో ఆవాల నూనెను పోయండి. పోసిన తర్వాత 3 ఒత్తులు వేసి ఆ దీపాన్ని వెలిగించండి. ఆ దీపంలో 9 నల్ల మిరియాలను కూడా వేయండి. అప్పుడు ఇది మిరియాల దీపం అవుతుంది. ఆవ నూనెతో మట్టి ప్రమిదలో దీపం వెలిగించి ఆ దీపంలో 9 నల్ల మిరియాలు వేస్తే దాన్ని మిరియాల దీపం అంటారు. ఈ విధంగా కనుక మీరు చంద్రగ్రహణానికి ముందు వస్తున్న గురువారం రోజు సూర్యాస్తమయం సమయంలో ఈ దీపాన్ని వెలిగించిన తర్వాత దీపం మీ చేతులతో పట్టుకోవాలి. ఇష్టదేవతను మనసులో స్మరించుకుంటూ మీ ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో ఈ దీపాన్ని పట్టుకుని తిరగాలి. తిరిగేటప్పుడు మీ ఇష్టదైవాన్ని మనసులో స్మరించుకుంటూ మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం ఆ దీపంలోకి వెళ్లిపోయే విధంగా మనసులో సంకల్పం చెప్పుకోండి. మీ ఇంటిపై ఎవరి ఏడుపులు ఉన్నా కానీ ఆ దీపం ఖచ్చితంగా లాగేసుకుంటుంది. నరదృష్టి, నెగటివ్ ఎనర్జీ ఏదున్నా కూడా అది లాగేసుకుని ధనపరంగా నెగటివ్ ఎనర్జీ మీ ఇంట్లో ఉన్నప్పటికీ అది తొలగిపోయి ధన ఆదాయం పెరిగే విధంగా ఆ దీపం చేస్తుంది. అలాగే అన్ని గదుల్లో ఇష్టదేవతను స్మరించుకుంటూ ఆ దీపం పట్టుకుని తిరిగిన తర్వాత చివరిగా ఇంట్లో ఈశాన్య మూలన ఆ దీపాన్ని పెట్టేసేయండి. ఈ విధంగా కనుక మిరియాల దీపాన్ని చంద్రగ్రహణానికి ముందు వస్తున్న గురువారం రోజు మీరు రాత్రి సమయంలో 3 మిరియాలతో ఆ పరిహారం చేసుకోవచ్చు. అంటే ఏ విధంగా అంటే 3 మిరియాలను కాల్చేయటం. అలాగే సూర్యాస్తమయం సమయంలో ఈ విధంగా మిరియాల దీపాన్ని వెలిగించండి. ఈ విధంగా చేస్తే కనుక ప్రేమించుకునేవారు ఒకరినొకరు విడిచిపెట్టకుండా ఉంటారు. భార్యాభర్తలు కూడా అన్యోన్యంగా ఉంటారు. మీరు కోరుకున్న కోరికలు కూడా నెరవేరుతాయి. చూశారు కదండి, రేపే చంద్రగ్రహణానికి ముందు వస్తున్న గురువారం మిరియాలతో ఏ చిన్న పని చేయటం వల్ల వారి కోరికలు నెరవేరుతాయి అనే పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.